ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వైశాఖ బహుళ సప్తమి సోమవారము, ఇంకా శ్రవణ నక్షత్రము. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అవతరించిన దివ్యమైన శ్రవణ నక్షత్రము. ఆ యొక్క శ్రీనివాసుని పూజించిన అర్చించిన సకల శుభాలు కలుగుతాయి. ఎంతో విశేషమైన స్వామికి సంబంధించిన ఒక చిన్న స్తోత్రాన్ని మనం ఇప్పుడు విందాము. ఈ స్తోత్రాన్ని విన్నంత మాత్రాన్నే సకల శుభాలు కలుగుతాయి. నారాయణ పరం బ్రహ్మ సర్వకారణ కారణం ప్రపంచే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్సుతానాథ ఆత్మానం మే సదావతు దేవో దేవోత్తమో పాయాదేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజా నిరీశ్వరః పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం సహ ప్రయచ్చతు. యయేతద్వజ్రకవచం అభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఎవరైతే ఈ వెంకటేశ్వర వజ్రకవచాన్ని ఒక్కసారి చదువుతారో వింటారో వారి యొక్క సకల పాపాలు నశించి మృత్యువును కూడా నిర్భయంగా దాటుతారు అని చెప్పి స్వయంగా వెంకటేశ్వర మార్కండేయ మహర్షి చెప్తాడు. అలాంటి వజ్రకవచాన్ని విన్న మనందరము ఎంతో ధన్యులమైనాము. ఇంకా ఈరోజు పరమేశ్వరుడికి ప్రీతికరమైన సోమవారము. ఈరోజు పరమేశ్వరుని ఓం నమ శివాయ అనే మంత్రముతోటి నూట ఎనిమిది సార్లు గనక స్మరిస్తే ఆ యొక్క పరమేశ్వరుని దివ్య అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. ఇక ఆ పరమేశ్వరుడు కూడా ఎంతో ప్రీతిగా పురుషోత్తముడు అని పిలుచుకునే శ్రీమన్నారాయణుని ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అంటూ శ్రీరామనామాన్ని లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ ఆ యొక్క శ్రీరామ తారక మంత్రాన్ని ఎవరైతే నూట ఎనిమిది సార్లు స్మరిస్తారో వారికి సకల కార్యసిద్ధి కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఎంతో మహిమాన్వితమైనటువంటి సోమవారము, శ్రవణ నక్షత్రము కలిసి వచ్చిన దివ్యమైన రోజు. అదే కార్తీక మాసంలో అయితే కోటి సోమవార వ్రతం అంటారు. ఈ వైశాఖ మాసంలో కూడా ఈరోజు ఎంతో విశేషమైనది. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర హర హర హర. జై శ్రీమన్నారాయణ.